ఓం శ్రీ మాత్రే నమః. 33 కోట్ల మంది దేవతలు నవంబర్ 30 నుండి డిసెంబర్ 10 వరకు సింహరాశి వారికి 2 అతిపెద్ద అద్భుతాలు చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు నిజంగా దురదృష్టవంతులే. సింహరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక సింహరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా వారికి కూడా ఉపయోగపడుతుంది. సింహరాశి దీనిని రాశి చక్రంలో 5వ రాశిగా పిలుస్తారు. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. అయితే సింహరాశి వారికి 1000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో నవంబర్ 30 నుండి డిసెంబర్ 10 లోపుగా వీరి యొక్క జీవితంలో అతి అద్భుతమైనటువంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. అయితే ఈ యొక్క అదృష్టం వీరి యొక్క జీవితంలో ఉండాలి అంటే అసలు ఈ సింహరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి? వ్యాపారం పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, కెరియర్ వారీగా వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి, అదేవిధంగా విద్యార్థులకి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే ముందుగా సింహరాశి వారి యొక్క వ్యాపారం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే వ్యాపారం పరంగా ఇది చాలా వరకు కూడా కలిసొచ్చేటటువంటి అవకాశంగా చెప్పవచ్చు. అంటే మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టినట్టయితే కనుక అందులో చాలా వరకు కూడా లాభం అనేది మీరు చూడబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభం అధికంగా చూస్తారు. అంటే మీరు పెట్టిన పెట్టుబడి మీకు వచ్చేస్తుంది, దానితో పాటుగా లాభం అనేది కూడా అధిక మోతాదులోనే చూడబోతూ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే ఈ సమయంలో కొంచెం మీకు ఒత్తిడి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే పనిభారం ఎక్కువగా ఉంటుంది. అయితే మీకు ఎంత పనిభారం ఉన్నా కూడా చికాకు పడకుండా ఆ పనిని చేసుకుంటూ కనుక ముందుకు వెళితే చాలా వరకు కూడా మంచిగా మీ జీవితం ముందుకు వెళుతుందని చెప్పుకోవాలి. ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే మీతో పాటు ఎవరైతే వ్యాపారం మొదలు పెట్టారో వారు కూడా మీతో కలిసిమెలిసి ఉండడం కానివ్వండి, మీతో మంచిగా మాట్లాడడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వ్యాపారంపై దృష్టి అనేది తగ్గకుండా చూసుకోండి. అయితే ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంది కదా అని చెప్పి వ్యాపారాన్ని వదిలేసుకుందాము అలాంటివి మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఎంత పని ఒత్తిడి ఉన్నా, మీరు ఎంత పని చేయాల్సి వచ్చినా కూడా మీకు లాభం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎంత ఒత్తిడైనా కూడా భరిస్తే ఖచ్చితంగా రాబోయేటటువంటి రోజుల్లో ఆదాయం పరంగా ఒక అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోతారు. కాబట్టి అవకాశాన్ని వదిలిపెట్టకండి. ఇక ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుంది అని చూసినట్టయితే కనుక ఉద్యోగరీత్యా అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా చేసే పనులకు అదృష్టం కలిసి వచ్చి వృత్తిలో విజయం సాధిస్తారు. మీపై అధికారులు మెప్పును పొందుతారు. అంతేకాకుండా మీరు కోరుకున్న చోటికి బదిలీ అవ్వటం కానీ లేదా విదేశీ యానం చేయటం కానీ చేస్తారు. మీ ఆలోచనల కారణంగానే విజయాలు అందటమే కాకుండా మీలో ఉన్న ప్రతిభ సమాజానికి చూపిస్తారు. ఒకటవ ఇంటిపై గురుదృష్టి కారణంగా మీరు ఎంత శ్రమ అయినా ఓర్చుకుని ఉల్లాసంగా పనిచేయగలుగుతారు. కొత్తగా ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఈ సమయం అనేది అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా చాలా కాలం నుంచి కోరుకున్న పదోన్నతి కూడా ఈ సమయంలో పొందబోతున్నారు సింహరాశి వారు. ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది అని చూస్తే ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. ఆదాయం పెరగడం వల్ల స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. తొమ్మిదవ ఇంట్లో గురుదృష్టి కారణంగా చాలా విషయాల్లో మీకు అదృష్టం కలిసి వచ్చి ఆదాయం పెరుగుతుంది. అయితే ఇటువంటి పరిస్థితి మీకు ఈ సమయంలో చాలా అధికంగా కనిపిస్తూ ఉంది కాబట్టి కేవలం అదృష్టం మాత్రమే కాదు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా తీరేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఐదవ ఇంటి అధిపతైన గురువు తొమ్మిదవ ఇంట్లో సంచరించడం వలన మరియు గురుదృష్టి 1, 3 మరియు ఐదవ ఇంటిపై ఉండడం వలన మీ ఆలోచనలు మరియు మీ పెట్టుబడులు సరైన మార్గంలో వెళ్ళటం వలన డబ్బు రాబడి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా మీ పూర్వీకుల ఆస్తులు కానీ ఈ సమయంలో ముఖ్యంగా మీ పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాల కారణంగా మీరు ఇన్ని రోజులు కూడా బాధపడుతూ ఉన్నట్టయితే అవన్నీ కూడా తొలగిపోయి ఆస్తులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది కాబట్టి వదిలిపెట్టకండి. అలాగే గతంలో ఇచ్చి ఎంతో కాలం అంటే మీరు ముఖ్యంగా ఎవరికైనా డబ్బు ఇచ్చి ఎంతో కాలం అయిపోయినట్టయితే కనుక ఆ డబ్బు తిరిగి రావడం లేదని బాధపడుతూ ఉంటే ఈ సమయంలో ఆ డబ్బు కూడా తిరిగి వచ్చేసేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబ స్థితి పరంగా చూసినట్టయితే కనుక కుటుంబం పరంగా మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. అంటే మీ పిల్లల విషయంలో ముఖ్యంగా వారి యొక్క చదువు విషయంలో మీరు కొంచెం డిసప్పాయింట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల మీద అధికంగా కోపం చూపించకండి. దీని కారణంగా మీ పిల్లలకి మీకు మధ్య విభేదాలు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సంతానంపై అంటే మీ పిల్లలపై కొద్దిగా మీరైతే ఎక్కువగా వారితో తిట్టడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి ఈ సమయంలో చేయవద్దు. వీలైనంత వరకు కూడా చాలా వరకు వారికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక పిల్లల విషయం పక్కన పెట్టేస్తే కుటుంబ జీవితం ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక కుటుంబ జీవితంలో ఎటువంటి లోపాలు కూడా ఉండవండి. ఈ సమయంలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామితో కూడా సంతోషంగా ఉండగలుగుతారు. అదే విధంగా చాలా వరకు కూడా మీరు మంచి మంచి రంగాల్లో ముందుకు వెళ్ళబోతున్నారు. కేవలం మీరు మాత్రమే కాదు, మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ తోబుట్టువులు కానివ్వండి ఈ సమయంలో మంచి మంచి రంగాల్లో ముందుకు వెళ్ళబోతున్నారు. అంతేకాకుండా మీ తోబుట్టులతో కలిసి వ్యాపారం మొదలు పెట్టడం కానీ ఇటువంటివన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి సమయం అనేది ఇప్పుడు రాబోతుంది. అంటే సరదా కుటుంబంతో బయటికి వెళ్ళాలి అనేటటువంటి ఆశ ఎంతో కాలం నుంచి ఉన్నా కొన్ని పనుల కారణంగా ఆగిపోతూ ఉన్నట్టయితే కనుక మీ కుటుంబంతో కలిసి సరదాగా బయటికి వెళ్ళడం కానివ్వండి, ఎక్కువగా ఫంక్షన్స్కి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే శుభకార్యాలకు వెళ్ళేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యరీత్యా చూసినట్టయితే ఆరోగ్యం పరంగా కొన్ని జాగ్రత్తలు చాలా వరకు అవసరంగా చెప్పవచ్చు. ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అందరికీ వచ్చేటటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అంటే చిన్న సమస్య అయినా కూడా వెంటనే మీరు ఆలోచించి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిది. విశ్రాంతి బాగానే ఈ సమయంలో దొరుకుతుందని చెప్పుకోవాలి. అయితే విశ్రాంతి లేకపోయినా కూడా మీ పని పట్ల మీరు శ్రద్ధను వహిస్తూ కనుక ముందుకు వెళితే సరిపోతుంది. చదువు రీత్యా అసలు సింహరాశి వారికి చదువు రీత్యా ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే విద్యార్థులకు మంచి పురోగతి ఉంటుంది. వారు అనుకున్న విద్యలో ప్రవేశం పొందటమే కాకుండా పరీక్షల్లో కూడా మంచి మార్కులు సాధించబోతూ ఉన్నారు. గురుదృష్టి 1వ ఇంటిపై, 3వ ఇంటిపై మరియు 5వ ఇంటిపై ఉండడం వలన వారికి చదువుకోవాలి అనే ఆసక్తి పెరగడమే కాకుండా కొత్త విషయాలను నేర్చుకుని పరీక్షల్లో మంచి మార్కులతో కూడా ముందుకు వెళ్ళబోతున్నారు. ఇదంతా పక్కన పెట్టేసినట్టయితే కనుక మీ కృషితోనే ప్రతిదీ మీకు ఆధారపడి ఉంటుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. మీరు కనుక కష్టపడ్డారు అంటే ఈ సమయంలో చాలా వరకు కూడా విజయవంతమైన సమయం చూస్తారు. ప్రేమ వివాహాల పరంగా చూస్తే ఈ సమయం అంతా కలిసి వస్తుంది. వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా కలిసి వచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. ఖచ్చితంగా వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే సింహరాశి వారు దేని గురించి కూడా ఆలోచించకండి. కొద్దిగా కోపం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. సింహరాశి వారికి ముక్కుసూటి కోపం అధికంగా ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, కుటుంబ పరంగా పిల్లల విషయంలో కానీ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మరి చూసారు కదా, 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహంతో నవంబర్ 30 నుండి డిసెంబర్ 10 వరకు కూడా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు ఉన్నాయో ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓం నమః శివాయ.